కార్తీక శుద్ధ పంచమి రోజు పంచమి తీర్థం జరుగుతుంది. తిరుచానూరు పుణ్యక్షేత్రంలోని పద్మ సరోవరం నందు శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి ఆవిర్భావ మహోత్సవ దినోత్సవం. అలిమేలు మంగమ్మ పుట్టినిల్లుగా తిరుచానూరు ప్రసిద్ధి. దీనినే అలిమేలు మంగాపురం అని కూడా పిలుస్తారు. ఇక్కడ వెంకటేశ్వరుని దేవేరి లక్ష్మీదేవి అవతారమైన అలివేలు మంగమ్మ కొలువై ఉంటుంది. ఇది ఒకప్పుడు శ్రీ శుకమహర్షి ఆశ్రమం కాబట్టి దీనిని శ్రీ సుకనూరు అని కూడా పిలుస్తారు. తిరుచానూరు అంటే పవిత్రమైన కోనేరు కల ఊరు అనే అర్థం కూడా ఉంది. ద్రావిడ భాషలో అలర్ అంటే తామర పువ్వు, మేల్ అంటే పైన, మంగై అంటే మంచి అందమైన స్త్రీ, అనగా తామర పువ్వు పైన ఉద్భవించిన మంచి స్త్రీ అని అర్థం. వైకుంఠంలో త్రిమూర్తులను పరీక్షించే ప్రయత్నంలో కోపిష్టి అయిన భృగు మహర్షి విష్ణువు వక్షస్థలాన్ని కాలితో తన్నాడు. తన నివాస స్థానాన్ని అవమానించినందుకు అలిగి లక్ష్మీదేవి పాతాళ లోకంలో కపిలముని ఆశ్రమంలో అక్కడి నుంచి కొల్హాపూర్కి వెళ్ళింది. లక్ష్మీదేవి లేని వైకుంఠంపై వైరాగ్యంతో భూలోకానికి విచ్చేశాడు శ్రీ వెంకటేశ్వరుడు. అశరీరవాణి పలుకులపై శ్రీ మహాలక్ష్మి కోసం 12 సంవత్సరాల పాటు తపస్సు చేసిన ప్రదేశమే ఈ తిరుచానూరు. ఆ సమయంలో లక్ష్మీదేవి స్వరూపమైన పద్మావతీదేవి ఆవిర్భావానికి అనుగుణంగా పద్మ సరోవరాన్ని నిర్మించాడు. శ్రీవారు దేవలోకంలో నుంచి తెప్పించిన పద్మాలు ఈ కొలనులో ప్రతిష్ఠించారు. శ్రీహరి సరస్సులో పద్మాలను నాటారు. సరస్సు తూర్పున ఒడ్డున శ్రీహరి సూర్యుడిని ప్రతిష్ఠించాడు. 1000 బంగారు తామర పువ్వులను సమర్పించి పూజించాడు. 12 సంవత్సరాల పాటు పూజించిన తర్వాత ప్రసన్నురాలైన శ్రీదేవి తిరుచానూరులోని పద్మ సరోవరంలో కార్తీక శుక్ల పంచమి రోజు శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రంలో బంగారు పద్మంలో అవతరించింది. ఈ రోజే తిరుమల నుంచి శ్రీనివాసుడు అమ్మవారిని తిరిగి చేరుకున్న రోజు. తన ధర్మపత్నికి చేనేత పట్టు వస్త్రాలను తీసుకుని వచ్చి ప్రేమతో ఇచ్చిన రోజు ఇదే. ఇరువురి కలయికతోటి పరమ కరుణా దృష్టితోటి పారవస్యంతో ఉత్సాహంగా ఉండే రోజు ఇదే. అలిమేలుమంగ శుకమహర్షికి ఇచ్చిన వరం వల్ల తిరుచానూరులో వేంచేసి ఉంది. అమ్మవారి అవతరణ దినమైన కార్తీక శుద్ధ పంచమి రోజు తిరుమల నుంచి గజవాహనంపై వచ్చే చక్ర తాళ్వారుతోటి అమ్మవారు స్నానం ఆచరించటం సాంప్రదాయం. అదే పంచమీ తీర్థం. కార్తీక బ్రహ్మోత్సవాలు ఇక్కడ ముఖ్యమైన ఉత్సవం. శ్రీనివాసుని వక్షస్థలంలోకి అలిమేల్మంగ వృశ్చిక శుక్ల పంచమి శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రం మైత్ర ముహూర్తంలో వేంచేసింది. ఇదే పంచమి తీర్థం. ఈ సుముహూర్తంలో లక్షలాది జనసందోహం భక్తితోటి పుష్కరిణిలో స్నానమాచరిస్తారు. అలిమేలు మంగాపురం చిత్తూరు జిల్లా తిరుపతి పట్టణం సమీపంలో 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోకముందే తిరుచానూరులో కొలువైన శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోకపోతే ఆ తీర్థయాత్రకు ఫలం లభించదు అని పెద్దలు చెబుతారు. లోకంలో మొదట మనం మన బాధలు కోరికలు మన అమ్మతోనే చెప్పుకుంటాం. అప్పుడే తండ్రి దగ్గర మన పని సులువుగా అవుతుంది. బిడ్డ తన బాధ తల్లికి చెప్పుకుంటే ఆ తల్లి బిడ్డ తరఫున తండ్రితోటి వాదించి నచ్చజెప్పి ఆ తండ్రి చేత బిడ్డకు కావాల్సిన కోరికలు తీర్చేలా చేస్తుంది అమ్మ. అలాగే అమ్మను దర్శించి మనం తిరుమల యాత్రకు వచ్చిన కారణం ఆ తల్లితోటి నివేదించి స్వామివారికి చెప్పి ఒప్పించి కరుణించమని వేడుకుంటే చాలు, మన పని అయిపోతుంది. ఆ తర్వాతే మనం తిరుమలలో స్వామి వద్దకు వెళ్ళాలి. అక్కడ ఆమె ఆయన వక్షస్థలంపై ఉండి ఆయన అనుగ్రహం మనపై పడేందుకు ప్రయత్నిస్తుంది. ఆ అమ్మ ఆయనలోని దయను పైకి ప్రసరించేట్లు చేస్తుంది. వాత్సల్యం అంటే వత్సం అంటే దూడ, వాత్సం అంటే దూడ పుట్టినప్పుడు అది కలిగి ఉండే మురికి, లా అంటే నాకి తీసి తొలగించేది. మనం తెలియకుండా తెచ్చుకున్న దోషాలు కొన్ని మనపై ఉంటాయి. ఇవన్నీ తొలగాలంటే ఆయనలోని వాత్సల్యం పైకి రావాలి. అందుకే అమ్మ ఎప్పుడూ ఆయన పక్కనే ఉంటుంది. అలిమేలుమంగ చతుర్భుజాలు, రెండు చేతులలో పద్మాలు ధరించి ఉంటుంది. రెండు చేతులు వరద అభయ ముద్రలలో ఉంటాయి. ఈ ఆలయంలో ఉన్న మరికొన్ని సన్నిధులు శ్రీకృష్ణ బలరాములు, శ్రీ సుందరరాజస్వామి. శ్రీనివాసుడు 12 సంవత్సరాలు తపస్సు చేసే ముందు తన స్వహస్తాలతోటి ప్రతిష్ఠ చేసిన శ్రీ సూర్యనారాయణ ఆలయం తప్పక దర్శించాలి. ఈ ఆలయం పద్మ సరోవరం ఎదురుగా ఉంటుంది. అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు ఉదయం సుప్రభాత సేవ జరుగుతుంది. తర్వాత సహస్రనామార్చన, కళ్యాణోత్సవం, కుంకుమ పూజ, ఊంజల సేవ ఉంటాయి. రాత్రి ఏకాంత సేవ అనంతరం ఆలయాన్ని మూసివేస్తారు.